హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను పాల బూరెల్ని గుంత పొంగనాల ప్యాన్లో సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తక్కువ ఆయిల్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు కదా ఇలాగా. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దీనిలోకి ఒక కప్పు బెల్లం తురుమును యాడ్ చేసుకొని ఇదే కప్పుతోటి అరకప్పు వాటర్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బెల్లంని అయితే కరిగించుకుందాము. ఎటువంటి పాకము అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత మరొక గిన్నెలోకి అయితే ఒకటిన్నర కప్పు పొడి బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకొని కొద్దిగా చిటికెడమైన సాల్ట్ని కూడా వేసుకున్నాను. ఇంకా దీనిలోకి ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలను అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనము ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే మనము ఈ పాల బూరెల్ని ప్రిపేర్ చేయడం కోసం తడి బియ్యం పిండిని అయితే యూజ్ చేస్తాం కదా, అలా చేసుకోవడం కుదరని వాళ్ళు ఇలా పొడి బియ్యం పిండితోటి కూడా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను కొలతలకైతే అన్నిటికీ ఒకే కప్పునైతే యూజ్ చేశాను. ఇలాగా ఈ పిండిని అయితే కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ని అయితే వడగంట పెట్టుకునేసి యాడ్ చేశాను. ఏమైనా నలకలు ఉంటే వడగంటలోనే ఉండిపోతాయి కదా. ఇంకా ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని, బియ్యం పిండిని అన్నిటినీ అయితే బాగా మిక్స్ చేసుకునేసి దీంట్లోకి మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి తురుమును అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనము ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పిండి గట్టిగా ఉన్నందువలన కొద్దిగా పాలను అయితే యాడ్ చేసుకునేసి ఈ పిండి మిశ్రమాన్ని అయితే రెడీ చేశాను. ఇంకా దీనిలోకి కొద్దిగా వంట సోడాని అలాగే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిండి బ్యాటర్ని అయితే రెడీ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాము. మీకు పిండి కనుక కొంచెం పలుచగా అనిపిస్తే పొడి బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాగా ఇరవై నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా మంచిగా ఏరి ఏరిగా అయితే ఫామ్ అయ్యి ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకునేసి బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఆయిల్కి బదులు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక్కొక్క గరిట పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ అప్పాలను అయితే మనము ఉడికించుకోవాలి. ఇది పైన లేయర్ అంతా గట్టిపడి బాగా క్రిస్పీగా అయినట్లుగా మనకు అనిపించిన తర్వాతనే ఇంకొక సైడ్ అయితే స్పూన్తో అయితే తిప్పుకుంటూ ఉండాలి. నేనైతే ఒక సైడ్ అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేశాను. ఇంకో సైడ్ కూడా మరో ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించేసాను. ఇలాగా పాలబూరెలను అయితే నేను గుంత పొంగనాల ప్యాన్లో అయితే ప్రిపేర్ చేశాను. ఇవి మనం దేవుడికి నైవేద్యంగా కూడా అయితే పెట్టవచ్చు. చాలా సింపుల్గా ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేశాను కదా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.